హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరో ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు రావడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరు మరి ఏప్రిల్ మార్చిలో మరి పశ్చిమ బెంగాల్ అసెంబ్లీ ఎలక్షన్కు రెండు వందల తొంభై నాలుగు స్థానాలకు ఎలక్షన్ జరగబోతుందని మనం ఇంతకుముందు వీడియోలో చెప్పినాం, మరి ఇప్పుడు చెప్తున్నాం. అయితే అక్కడ బీజేపీ మరియు తృణమూల్ కాంగ్రెస్ మధ్య మరి ప్రత్యక్ష యుద్ధానికి మరి దారితీసింది. అయితే కేంద్ర ప్రభుత్వం మరి తృణమూల్ కాంగ్రెస్ను మరి ఏదైతే వారి వ్యూహాలను మరి పదునైన అస్త్రాలను తృణమూల్ కాంగ్రెస్పై మరి విసురుతుంది. అలాగే తృణమూల్ కాంగ్రెస్ను ఇబ్బంది పెట్టాలని, అలాగే ఏదైతే తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో ఏదైతే సంస్థలు మరి సపోర్ట్ చేస్తున్నాయో, మరి ఏదైతే రాజకీయ సంస్థలు కానీ, మరి బిజినెస్ మ్యాన్స్ కానీ, అలాగే ఆ పార్టీకి అందించే నిధులు అందించే సంస్థలను కానీ, అలాగే ప్లాన్స్ ఇచ్చే అంటే ఐప్యాక్ అనే సంస్థ మరి Indian political action team Prateek Jain గారు మరి చైర్మన్గా ఉన్నారు ఇప్పటి వరకు. అయితే ఆయన మరి రెండు వేల ఇరవై ఆరు మార్చిలో జరిగే మరి తృణమూల్ కాంగ్రెస్ తరపున ఎన్నికల్లో మరి ఆయన ప్రత్యేక వ్యూహాలను సిద్ధం చేసినట్లు మరి సమాచారం తీసుకొని కేంద్ర ప్రభుత్వం మరి ఆ యొక్క ఆఫీసులపైన మరి ఈడీ రైడ్స్ చేపించింది. అలాగే సిబిఐ కూడా రైడ్ చేసినట్లు సమాచారం. అయితే కొన్ని పత్రాలను మరి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎత్తుకెళ్ళిందని, బీజేపీ మా మీద మరి ప్రత్యక్షంగా యుద్ధం చేయలేక మరి దొంగతనంగా మా యొక్క పత్రాలను అలాగే మా సీక్రెట్లను తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తుందని తృణమూల్ కాంగ్రెస్ ఆరోపించింది. అయితే ఎప్పుడైతే ఈ ఈడీ రైడ్స్ విషయం తెలిసిందో నేరుగా మరి మమతా బెనర్జీ గారు రంగంలోకి దిగి ఏదైతే ప్రతీక్ జైన్ గారి ఆఫీసులో డైరెక్ట్గా వెళ్ళి తనకు కావలసిన కొన్ని సీక్రెట్ ఫైల్స్ని మరి ఆమె సొంతంగా ఈడీని కూడా లెక్క చేయకుండా మరి అక్కడి నుంచి తీసుకురావడం జరిగింది. దీంతో ఆ రాష్ట్ర మరి బీజేపీ ప్రతిపక్ష నేత సువేందు అధికారి ఖచ్చితంగా ఇది మరి ఒక దర్యాప్తు సంస్థను అడ్డుకోవటమని ఖచ్చితంగా మరి మమతా బెనర్జీపై చర్యలు తీసుకోవాలని, అవసరమైతే అరెస్ట్ కూడా చేయాలని మరి ఈడీకి కంప్లైంట్ చేశారు. అయితే నిన్న పోటాపోటీగా మరి తృణమూల్ కాంగ్రెస్ తరఫున మరి మమతా బెనర్జీ గారు అక్కడ కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. ఈడీ తరఫున ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కూడా మరి పిటిషన్ వేయడం జరిగింది. ఏమని పిటిషన్ వేయడం జరిగిందంటే, మమ్మల్ని అడ్డుకు మేము దర్యాప్తును కొనసాగిస్తుంటే మమ్మల్ని మమతా బెనర్జీ గారు మరి ప్రతీక్ జైన్ గారు అడ్డుకున్నారని ఈడీ మరి హైకోర్టులో మరి పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. అలాగే మమ్మల్ని అకారణంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని మరి తృణమూల్ కాంగ్రెస్ కూడా పిటిషన్ చేయడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో దాని మీద వాదోపవాదనలు జరిగే అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే మరి తృణమూల్ కాంగ్రెస్ని ఎదుర్కోలేక అలాగే బీజేపీ కూడా ప్రచ్ఛన్న అంటే మరి సీక్రెట్గా వారి యొక్క రహస్యాలను ఛేదించడానికి ప్రయత్నిస్తుందని అక్కడున్న ప్రతి తృణమూల్ కాంగ్రెస్ నేతలు అభిప్రాయపడుతున్నారు. ఏదైతే జరగబోతుందో ఈ యొక్క పశ్చిమ బెంగాల్ ఖచ్చితంగా ఈసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని మరి బీజేపీ సామధోన బండ దండోపాయాలను ఖచ్చితంగా అక్కడ ప్రయోగిస్తుంది. అలాగే అమిత్ షా గారు మరి కొంతమంది మంత్రులు కూడా అక్కడ అక్కడ మరి పాగా వేసి ఖచ్చితంగా ఈసారి పశ్చిమ బెంగాల్లో ప్రభుత్వాన్ని స్థాపించాలని మరి పట్టుదలతో ఉన్నారు. మరి వీళ్ళందరికంటే కూడా మమతి మమతా గారు ఖచ్చితంగా వీరిని ధీటైన మరి ప్రతి వ్యూహాలతో ఎదుర్కొని ఖచ్చితంగా మా ప్రభుత్వాన్ని మరలా మరి ఆ యొక్క ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని ప్రత్యేక వ్యూహాలను సిద్ధం చేసుకుని ముందుకెళ్తున్నారు. మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో మరి అక్కడ రాబోయే అసెంబ్లీ ఎలక్షన్లో జరుగుతుంది. Thank you.